విద్యను అంగడిలో సరుకుగా మారుస్తున్న కార్పొరేట్ సంస్థలపై చర్యలు తీసుకోవడంలో జిల్లా విద్యాశాఖ అధికారులు విఫలం అయ్యారని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్ ఆరోపించారు. పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలు అమ్ముతున్న పాఠశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. భారత విద్యార్థి federation S F I Nalgonda division committee ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో తిరుమల నగర్ రోడ్ నెంబర్ వన్లో ఉన్న ఏకశిల పాఠశాల ఆవరణలో అమ్ముతున్న పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్, టై, బెల్ట్, స్టేషనరీతో ఆఖరికి విద్యార్థులు కాళ్లకు వేసుకునే షూ, సాక్స్ కూడా అమ్ముతున్నారని అన్నారు. అలాంటి పాఠశాలలను తక్షణమే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్, డీవైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్ మాట్లాడుతూ నల్గొండ పట్టణ కేంద్రంలో కార్పొరేట్ ముసుగులో వచ్చిన విద్యాసంస్థలు విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతూ ఏసీ క్యాంపస్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ కేవలం యూకేజీకి ఎనభై రెండు వేల రూపాయల ఫీజు, పాఠ్యపుస్తకాలకు తొమ్మిది వేల రూపాయల వసూలు చేస్తుంటే విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తూ కార్పొరేట్ పాఠశాలలకు కొమ్ము కాస్తున్నారని అన్నారు. పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలు అమ్మవద్దనే ప్రభుత్వం నిబంధనలు ఉన్నా వాటిని తుంగలో తొక్కి విద్యను అంగడిలో సరుకుగా మార్చుతూ పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువుకు దూరం చేస్తున్న కార్పొరేట్ పాఠశాలలపై జిల్లా కలెక్టర్ ఉక్కుపాదం మోపాలని అన్నారు. తిరుమల నగర్లో ఓ పాఠశాలకు సీబీఎస్ఈ అనుమతి లేకుండా సీబీఎస్ఈ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ లక్ష రూపాయల ఫీజులు దండుకుంటున్న ఆ పాఠశాలను తక్షణమే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఆందోళనలకు పూనుకుంటామని హెచ్చరించారు. నల్గొండ పట్టణ కేంద్రంలో ప్రభుత్వ అనుమతులు లేకుండా విద్యార్థులను మోసం చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కొన్ని ప్రైవేటు పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలల ఆగడాలను అరికట్టాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో అధిక ఫీజులు తగ్గించాలని, పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలు అమ్మితే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నల్గొండ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు ఎంఏ సైఫ్, మారుపాక కిరణ్, డీవైఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో తిరుమల నగర్ కాలనీలో ఉన్న ఏకశిల స్కూల్ పాఠశాలలో పాఠ్యపుస్తకాలు, స్కూల్ స్కూల్ బెల్టు, టై, అదేవిధంగా నోట్బుక్స్, పెన్సిల్, తర్వాత విద్యార్థులు వేసుకునే షూలో ఉన్న సాక్స్గా అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పేసి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈ యొక్క పాఠశాల ఆవరణలో అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే ఈ యొక్క ఏకశిల స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఏకశిల స్కూల్ పాఠశాలలో యూకేజీ అడ్మిషన్ డొనేషన్ పదివేల రూపాయలు అడ్మిషన్ ఫీజు, అదేవిధంగా డెబ్బై రెండు వేల రూపాయలు ఒక యూకేజీ క్లాస్కి ఉంటే ఈ పేద మధ్య తరగతి విద్యార్థులు ఏ విధంగా చదువు చదువుకుంటారని చెప్పేసి, అంటే చదువు అనేది అంగడిలో సరుకులాగా మారుతున్నటువంటి కార్పొరేట్ ఏకశిల లాంటి స్కూళ్ళను తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి, ఇలాంటి స్కూళ్లకు నల్లగొండ జిల్లాలో పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఈ యొక్క ఏకశిల స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ పాఠ్యపుస్తకాలు ఏదైతే స్కూల్ ఆవరణలో అమ్ముతున్న రోజును సీజ్ చేయాలని చెప్పేసి, ఈ పాఠశాలను కూడా సీజ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
నిబంధనల విరుద్ధంగా నల్గొండ జిల్లా పట్టణ కేంద్రంలో ఏకశిల స్కూలు యాజమాన్యం ఒక వ్యాపారం అనేది ప్రారంభించింది. ఈరోజు పెన్ను, నోట్బుక్, పుస్తకాలు, డ్రెస్సులు అన్నీ కూడా ఇక్కడనే పాఠశాలను అమ్ముతూ విద్యా వ్యాపారం చేస్తున్న పరిస్థితి ఉంది. విద్యాశాఖ అధికారులు ఈ స్కూల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. నిబంధనల విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు ఇవన్నీ కూడా అమ్ముతున్న ఏకశిల పాఠశాలపై చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామీణ ప్రాంతమైన నల్గొండ జిల్లాలో ఈ విధంగా లక్షలాది ఫీజులు వసూలు చేస్తున్న ఈ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా ఫీజులు ఉండాలో ఆ విధంగా నిబంధనలకు విరుద్ధంగా ఎక్కువ ఫీజులు తీసుకుంటున్న ఈ పాఠశాలపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కావున చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్ఎఫ్ఐ, డిఎఫ్ఐగా ఇక్కడ ఆందోళన నిర్వహించడం జరుగుతుంది.